జై శ్రీమన్నారాయణ. కాంతిమతి సుతయతి రాజా ఎక్కడికండి పయనములు, కాంతిమతి సుతయతి రాజా ఎక్కడికండి పయనములు, మీరెక్కడికండి పయనములు. శ్రీశుని కైంకర్యములను విడువక కొనసాగించుటగా, శ్రీశుని కైంకర్యములను విడువక కొనసాగించుటగా, పరమపదములో పాలకడలిలో వరదుని అవతారములలో, పరమపదములో పాలకడలిలో వరదుని అవతారములలో, కాంతిమతి సుతయతి రాజా ఎక్కడికండి పయనములు. ఏ కాలమున ఏ స్థితినున్న విడువక సేవలు చేతురుగా, ఏ కాలమున ఏ స్థితినున్న విడువక సేవలు చేతురుగా, నడువ పాదుకా కూర్చున కూర్చి ఉండుటకిల్లై పానుపువై, నడువ పాదుకా కూర్చున కూర్చి ఉండుటకిల్లై పానుపువై, కాంతిమతి సుతయతి రాజా ఎక్కడికండి పయనములు. ఎండకు వానకు గొడుగై శ్రీహరి ఇష్టము మేర చరింతురుగా, ఎండకు వానకు గొడుగై శ్రీహరి ఇష్టము మేర చరింతురుగా, చేతన రక్షణ చేయుటకా స్వామి వరదార్యుని సతి ప్రభ కాంచుటకా, చేతన రక్షణ చేయుటకా స్వామి వరదార్యుని సతి ప్రభ కాంచుటకా, కాంతిమతి సుతయతి రాజా ఎక్కడికండి పయనములు. యోగుల హృదయ కుహరమ్ములలో దాగిన హరిని వెతుకుటగా, యోగుల హృదయ కుహరమ్ములలో దాగిన హరిని వెతుకుటగా, మూగకు మాటలు నేర్పుటగా స్వామి హేలాపురి ప్రజనరయుటగా, మూగకు మాటలు నేర్పుటగా స్వామి హేలాపురి ప్రజనరయుటగా, కాంతిమతి సుతయతి రాజా ఎక్కడికండి పయనములు, కాంతిమతి సుతయతి రాజా ఎక్కడికండి పయనములు, మీరెక్కడికండి పయనములు, మీరెక్కడికండి పయనములు. జై శ్రీమన్నారాయణ.